నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యన చాలామంది కామెంట్స్ రాస్తున్నారు, మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు కలిసి రావటం లేదండి, అలానే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ కలిసి రావటం లేదు, డబ్బులు ఉన్నాయి కానీ మాకెందుకో తెలియటం లేదు, మేము తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉండటం లేదు, రాంగ్ వేలో వెళ్ళిపోతున్నాయి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, కొంతమంది మా కుటుంబ సభ్యులే మాకు శత్రువులుగా మారిపోతున్నారండి. తర్వాత తెలుస్తుంది, అంటే కుటుంబ సభ్యులంటే అమ్మా నాన్న దగ్గర నుంచి అక్క చెల్లి, బావలు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, వారి పిల్లలు ఇలా ఉంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, దానికి కారణం ఏంటో కూడా తెలియటం లేదండి అని అంటున్నారు. దాని నుంచి బయటపడే మార్గం ఏదైనా చెప్పండి అని అంటున్నారు. ఈ విషయం మీద నేను మీకు పూర్తిగా క్లియర్గా చెప్తానండి వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరమయ్యే ఒక మంచి పరిహారం అండి. స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్తవారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్లో సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయండి ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు ఈ పరిహారాన్ని, ఇప్పుడు చెప్పే పరిహారాన్ని మీరు పాటిస్తూనే మిగతా పరిహారాల నుంచి, అంటే ఛానల్లో నుంచి మిగతా పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ పరిహారం అయితే చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, దేనికి చేసుకోవాలో ముందైతే తెలుసుకుందాం. ఎవరైతే కుటుంబంలో ఉన్న తల్లి తండ్రి గురించి పిల్లలకి కానీ పక్కింటి వారికి కానీ చాడీలు చెబుతూ ఉంటారు, మా ఆవిడ ఇలా అండి, మా వారు ఇలా అండి అని చెప్తూ ఉంటారు. ఇలా వారు అంటే మీరు వాళ్ళ మీద చాడీలు చెప్తూ ఉంటారు. తన భర్త విషయాన్ని తల్లి పిల్లల దగ్గర మిగతా వారికి చాడీలు చెప్పడము, ఏం సంపాదించాడులే అండి, ఏదో ఏంటో ఏదో చేస్తున్నాడులే అది ఏదని మీరు ఇలా చెప్తూ ఉంటే నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా మీరు తీసుకున్న వారు అవుతారు. ఆ ప్రభావం ఎక్కువగా మీ మీద చూపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీని కుటుంబంలో ఉన్నవారు ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళే పెంచి పోషిస్తూ ఉంటారు. అలానే చాడీలు ఎలా ఉంటాయంటే ఇక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెల మీద ఇక్కడ విషయాన్ని అక్కడ చెప్పడం, అక్కడ విషయాన్ని ఇక్కడ చెప్పడం, నాకెందుకు లేక అని ఇక లాస్ట్లో అనేసేయడం, ఇదంతా ఒక నెగిటివ్ ఎనర్జీని మనం తెచ్చుకోవడమే. దానివల్ల మన కుటుంబం సరిగ్గా కలిసి రాదు. ఎవరైతే ఇలా ఉంటారో వారి కుటుంబం ఆర్థికంగా వృద్ధిలోకి రాదండి. వారికి ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఏదో ఒక అనారోగ్య సమస్యలు పిల్లల రూపంలోనూ తనకు తానుగా కానీ చెప్పేవారికి అనారోగ్య సమస్యలతో కానీ ఇలా బాధపడుతూ ఉంటారు. కొందరిని కంపేర్ చేస్తూ ఉంటారు. ఎదుటివారిని కంపేర్ చేయడము, ఎదుటివారి గురించి ఎక్కువగా ఇంట్లో మాట్లాడడం, ఎదుటివారి గురించి మిగతా వాళ్ళకి చెప్పడము, వాళ్ళ మీద జలసీతోనూ అసూయతోనూ అంటే వాళ్ళ మీద ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి దేవాలయాలకు వెళతారు, దేవాలయాల్లో పూజలు చేసుకుంటూ ఉంటారు, అయినా చేస్తున్నా కానీ కలిసి రావటం లేదని అంటారు. అలానే భర్త మీద భార్య, భార్య మీద భర్త, తల్లిదండ్రుల మీద పిల్లలు, పిల్లల మీద తల్లిదండ్రులు, ఎక్కడైతే ఇంట్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయో ఇవన్నీ కూడా పూర్వకర్మల యొక్క శాపాల వల్ల ఈ రకంగా ఉంటుంది. ఇల్లు కుటుంబం కలిసి రాదు. అలానే మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, ఏదైనా సమస్య ఉన్నప్పుడు వారు ఎవరైనా సరే వారి సమస్య గురించి మాట్లాడుతూ ఎదుటి వారి గురించి కూడా మాట్లాడడం మొదలు పెట్టేస్తారు. అది కూడా నెగిటివ్ ఎనర్జీ అండి. వాళ్ళు ఫలానా వాళ్ళు మనకు తెలియదు, కానీ మనం వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఆ కర్మలు మనం పాలు పంచుకుంటాం. పూర్వజన్మలో చేసుకున్న కర్మలేనండి ఇవన్నీ కూడా. ఇలా ఉన్నవారు ఎదగలేదా అంటే జీవితకాలం ఎదిగామనుకుంటారు, కానీ సామాజికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, మానసికంగా, కుటుంబంగా రిలేషన్స్ అనేటివి సరిగ్గా ఉండదు. వారికి అన్నీ కూడా విడిపోతూ ఉంటాయి. కొందరు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు, ఎమోషనల్గా యాక్టింగ్ చేస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు. అలాంటి వారి జీవితంలో వచ్చే సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు వాళ్ళు. ఇంకా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా దూషణ అంటే వారికి లేదని వేరే వ్యక్తుల మీద ఏదో ఒకటి అంటూ ఉంటారు, వీళ్ళకి లేదని. అది వారి తప్పు కాదండి, జన్మ జన్మల్లో చేసుకున్న కర్మ ఫలాలు ఇవన్నీ కూడా. ఇలాంటివి చేయడం వల్ల ఎక్కువగా కలిసి రాదు. ఎన్ని పూజలు చేసినా, ఎంతమంది దేవతల దగ్గరికి వెళ్ళినా కానీ సరిగ్గా కలిసి రాదు. కానీ కొందరికి డబ్బు వస్తుంది, కానీ కుటుంబంలో ఏదో ఒకటి అనారోగ్యం ఉంటుంది. పోనీ వీరికి డబ్బు వచ్చినా వారికి అలానే ఉంటుంది. ఈ విధంగా దేనిని కూడా ఆస్వాదన చేయలేరు. కుటుంబ రిలేషన్ సరిగ్గా ఉండదు, సంతానంతో సుఖంగా ఉండరు. అలానే సంతానం ఉన్నా కానీ వాళ్ళతోనూ సుఖంగా ఉండరు. పోనీ పిల్లలు పుడతారు, వాళ్ళు ఏదో ఒక అనారోగ్య లోపంతో సరిగ్గా వాళ్ళు ఉండరు. కొందరు అంటారు మాకు డబ్బులన్నీ ఉన్నాయండి మాకేంటండి అంటారు. డబ్బు అనేది మీకు పూర్వజన్మలో ఉన్న పుణ్యఫలం మాత్రమే, దానివల్లే వచ్చింది మీకు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను మీకు చాలామంది ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు, కలిసి రావట్లేదండి, కలిసి రావట్లేదని ఇలా అంటున్నారు. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో అలాంటి విషయాల నుంచి మీ మనసు మారాలి. సరే, ఇన్ని చెప్పిన తర్వాత మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఇవన్నీ కూడా చాలా వరకు పూర్వజన్మ కర్మ ఫలితాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదండి అని అంటారేమో. జరుగుతాయండి. ఎందుకంటే పూర్వజన్మల కర్మ ఫలితాల వల్ల ఈ రకంగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి కుటుంబంలో. కాబట్టి మీ యొక్క మనసు అనేది మారాలి, ఆలోచన విధానం మారాలి. మారితే అంతా బాగుంటుంది. ఇక మారిన తర్వాత అంతా కూడా కలిసి వస్తుంది. మాకు కలిసి రాదు అనే మాట మీ నోటి నుంచి రాదండి ఈ పరిహారం చేసుకుంటే. ఇంతెందుకు చెప్తున్నానంటే అడుగుతారు కదా చాలామంది, అందుకే ఇంత వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అంటే బాగోలేదు అనేవారైనా సరే, ఏది కలిసి రావడం లేదు అనేవారైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఆర్థికంగాను మానసికంగాను అన్ని రకాలైన ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్క మనిషిలో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి కదండి. ఇలాంటి విషయాల మీద సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ఒక మంచి పరిహారం ఇది.
మీరు ఈ పరిహారాన్ని మీకు దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం ఉంటే కనుక చక్కగా దేవాలయానికి వెళ్ళి చందనాన్ని సమర్పించండి. మేము చందనం ఇవ్వలేమండి అంటారా? చందనపు డబ్బాలు చిన్నవి ఉంటాయి కదండి, ఈ మాత్రం సైజువి. చక్కగా మీరు లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి మీరు వారానికి ఒకసారి చందనపు డబ్బాని స్వామివారి దేవాలయంలో సమర్పించి మీ గోత్రనామాల మీద మీరు స్వామివారికి నివేదన చేయండి. పూర్వకర్మలను తొలగించే స్వామి, మాకు మంచి జరిగేలా చూడు స్వామి అని చెప్పుకోండి. ఒకవేళ మీకు బయటకు వెళ్ళే అవకాశం లేకపోతే ఇంటిలోని లక్ష్మీ నరసింహస్వామి వారి పటం, అంటే మీకు స్వామివారు ఏ రూపంలో ఉన్న సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామివారు కానీ, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామివారు కానీ, లేదంటే మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామివారి రూపంలో ఉన్నా కానీ పటాన్ని చక్కగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఇది మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చిన్న పటము, ఆలయంలో వారు ఇచ్చిందేనండి ఇది. ఇంతది కాకపోయినా మీరు కాస్త ఇంత సైజు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి దుర్గా అమ్మవారిది, అంత సైజు పటం మీరు తీసుకోండి. చక్కగా ఆ మాత్రం మీ పూజా మందిరంలో చక్కగా పెట్టుకోండి. మీ పూజా మందిరం సైజుని బట్టి చక్కగా పెట్టుకోండి. ఆయన ముందు దీపాన్ని వెలిగించి మీరు మట్టి ప్రమిదలో కానీ, ఇత్తడి పంచలోహాలతో ఉన్న ప్రమిదలు కానీ, లేదంటే కంచు లోహాలతో ఉన్న ప్రమిదల్లో కానీ, వెండి కుందుల్లో కానీ చక్కగా దీపారాధన చేసుకోండి. ముందుగా మీరు స్వామివారి పటాన్ని మీ దేవతా మందిరంలో ఉత్తరం వైపు పెట్టాలి. అంటే స్వామివారి యొక్క మొహం దక్షిణ వైపు చూస్తూ ఉండాలి. మీకు అర్థం కావాలని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ రకంగా మీ దేవతా మందిరంలో ఉత్తరం వైపు పెట్టి స్వామివారి మొహం దక్షిణ వైపుగా చూస్తున్నట్లుగా ఈ రకంగా పెట్టుకోవాలి పటాన్ని. మీరు అయితే తూర్పు వైపుగా కూర్చొని స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న పూలతో చక్కగా అలంకరించండి. తర్వాత స్వామివారికి గంధం బొట్టు పెట్టి సమర్పించండి. ఇంకా స్వామివారి దగ్గర మీ కులదేవత పటం ఉంటే కనుక అక్కడ చక్కగా పెట్టుకొని పూజ చేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఉత్తరం వైపు స్వామివారి యొక్క ఫోటో పెట్టుకొని మీరు తూర్పు వైపుగా కూర్చొని మీరు స్వామివారికి చిన్న పూజా దీపారాధన చేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా ఎన్ని రోజులు చేయాలంటే మీరు ఒక 60 రోజుల పాటు కంటిన్యూస్గా చేయాలి. కానీ నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఇంకాను ఎవరైనా మరణించి ఉన్నా, అలానే మహిళ ఉన్నా కానీ ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదండి. ఇవైతే నియమాలు ఉన్నాయి. ఇక మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకోవచ్చు. ఇక దీపం పెట్టాలి, అలానే చందన బొట్టు కూడా పెడుతూ ఉండాలండి. అంటే స్వామివారి పటానికి ప్రతిరోజు మీరు 60 రోజుల పాటు దీపానికి అలానే స్వామివారి పటానికి కూడా చందన బొట్టు అనేది పెడుతూ ఉండాలి. ఆ దీపంలోనే స్వామివారు ఉన్నారు కాబట్టి దీపానికి కూడా చందన బొట్టు పెట్టాలి. ఇలా మీరు ప్రతిరోజు 60 రోజుల పాటు చేస్తూ ఉంటే కనుక మీ మనసు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, చికాకులు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. అలానే పిల్లలు ఏదైతే సరిగ్గా చదువు సరిగ్గా చదవటం లేదో వాళ్ళు చక్కగా వృద్ధిలోకి వస్తారు. అలానే ఎదుటి వారిని గౌరవించడం అనేది మొదలు పెడతారు. తప్పుడు మార్గంలోకి వెళ్ళేవారు కూడా సరైన మార్గంలోకి వస్తారు.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పటం పెట్టుకునే చేయాలండి తప్పనిసరిగా. వేరే ఇతర ఫొటోస్ పెట్టుకొని మాత్రం చేయకూడదండి. అంటే విష్ణుమూర్తిది, కృష్ణుడిది అలాంటి ఫొటోస్ మాత్రం పెట్టుకొని చేయకూడదండి. ఈ పరిహారం విషయంలో కేవలం లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పటం పెట్టుకుని చేయాలి. ఈ విధంగా మీరు ఇంటిలో కానీ లేదంటే ఆలయంలో కానీ చేస్తూ ఉండండి. మీ జీవితంలో ఆర్థికంగా జన్మ జన్మల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు మంచి అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే మేము అన్నీ చేస్తున్నామండి, అయినా మాకు కలిసి రావటం లేదండి అనేవారు ఎవరైతే ఉన్నారో మీలో మీ మానసిక స్థితి అనేది తొలగిపోయి ఆధ్యాత్మికంగాను, ధనపరంగాను, కుటుంబ పరంగాను అంతా కూడా మంచిగా జరుగుతుందండి. స్వామివారి దగ్గర మనసా వాచ ఆయన్ని ప్రార్థించుకోండి. ఖచ్చితంగా మీకు సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడతారు. పూర్వజన్మల ప్రాప్తం వల్ల ఈ జన్మలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి తొలగించమని కోరుకోండి. మీరే గమనిస్తారండి మార్పు ఎలా వస్తుందనేది. కలిసి రావటం లేదు, నాకు కలిసి రావటం లేదు అనే వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు చేసి చూడండి, మంచి ఫలితాలు ఉంటాయండి. చెయ్యండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన ఫలితాలని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించింది ఈ వీడియో గురించి అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.